Lakshmi Manchu social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య యూట్యూబ్ వీడియోస్తో పాటు vacation moments, family photos, updates ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు లక్ష్మి. అయితే ఈరోజు లక్ష్మికి ఒక షాక్ ఇచ్చారు. ఎప్పుడూ లేని విధంగా ఆమె సోషల్ మీడియాలో బ్యాక్ టు బ్యాక్ స్టోరీస్ కనిపించాయి. నేను స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేశాను, ఇప్పుడే నా అకౌంట్లోకి మనీ క్రెడిట్ అయ్యాయి, నాకు ఈ ట్రేడర్ని పరిచయం చేసినందుకు నీకు thanks అంటూ ఒక లింక్ని క్లిక్ చేయండి మీరు ట్రేడింగ్ చేయాలంటే అంటూ సేమ్ లక్ష్మి ఫోన్ వాల్పేపర్తో బ్యాక్ టు బ్యాక్ స్టోరీస్ వచ్చేసాయి. ఆ స్టోరీస్ చూసిన నేనే అనుకున్నాను, ఏంటి అంత రెస్పాన్సిబుల్ సిటిజన్ సెలబ్రిటీ అయి ఉండి డబ్బులు పెట్టండి ఇలా ట్రేడింగ్ని ప్రమోట్ చేస్తున్నారని. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటనేది లేట్గా బయటకు వచ్చింది. లక్ష్మి మంచు తన ట్విట్టర్లో ఈ విషయంపై ఒక పోస్ట్ చేశారు. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ హ్యాక్ అయింది, ఆ స్టోరీస్ని నమ్మకండి, నాకు డబ్బులు కావాలంటే డైరెక్ట్గా అడుగుతాను కానీ సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ చేయను. హ్యాక్ నుండి బయటపడగానే నేను మళ్ళీ ట్వీట్ చేస్తాను. నాకు ఇలాంటి మెసేజ్ ఒకటి వచ్చింది, దాంతో నాకు భయం వేస్తుంది అంటూ స్క్రీన్ షాట్ షేర్ చేశారు. చాలా మందికి మెసేజ్ చేసి డబ్బులు అడుగుతున్నారు, ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ని చూడకండి అంటూ పోస్ట్ చేశారు లక్ష్మి. ఒక సెలబ్రిటీయే హ్యాకింగ్ వల్ల పడిపోయారు కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.